ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఇటీవల పదవి విరమణ పొందిన ఉపాధ్యాయ అధ్యాపకులకు అందవలసిన బెన్ఫిట్స్ ను తక్షణమే విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఆదివారం నల్గొండ పట్టణంలోని పీఆర్టీయూ భవన్లో అధ్యక్షుడు సిలిగిరి రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి కట్టబత్తుల గణేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదవి విరమణ పొంది సంవత్సరం దాటుతున్నా ఇంతవరకు మాకు అందవలసిన బెనిఫిట్స్ రాకపోవడంతో ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నామని తమ ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో ఉపాధ్యాయ అధ్యాపకులు కె వెంకటరెడ్డి, మహమ్మద్ ముస్తఫా, వందనపు వెంకన్న, అలీ ఖాన్, ఇంద్రసేనారెడ్డి, ప్రతాప్ రెడ్డి పాల్గొన్నారు.
విలేకరులకు మరియు పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులు, అంటే మార్చి 24, 2024 తదుపరి పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులు అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను కాటపత్తుల గణేష్. నేను జూన్ 24, 36/24 నాడు గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదవీ విరమణ పొందాను. మరి పదవీ విరమణ పొందిన తర్వాత దాదాపు 35, 36 సంవత్సరాలు సర్వీస్ చేశాం మేము. మరి మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ సుమారుగా 50 నుంచి 60 లక్షల వరకు రావాలి. కానీ ఇంతవరకు ఎలాంటి పెన్షన్ బెనిఫిట్స్ రాలేదు. మరి నేను 35, 36 సంవత్సరాల సర్వీస్లో నాకంటూ ఇవాళ నా కూతురుని చదివించుకోవడం, తనకు వివాహం చేయాల్సిన పరిస్థితిలో ఉన్నా నేను. మరి నాకు ఆ డబ్బులు వస్తేనే కానీ వివాహం చేసేటువంటి పరిస్థితి. మరి ఇలాంటి నాలాగా ఇంకెంతోమంది ఉపాధ్యాయులు కూడా ఈ పదవీ విరమణ పొందిన తర్వాత వచ్చేటువంటి బెనిఫిట్స్ రాక చాలా ఇబ్బందులకు లోనవుతున్నారు. కాబట్టి మరి ఇంతకుముందు ఆల్రెడీ మేము 3వ తారీఖు అక్టోబరు 24 నాడు గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు, రహదారుల భవనాలు సినిమాటోగ్రఫీ మంత్రి గారికి మా యొక్క విజ్ఞాపన ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు అలాంటిది మరి ఎలాంటి చర్య తీసుకోబడలేదు. మరి ఆఖరికి ఇంత గతంలో కూడా చాలామంది, అంటే ఈ మధ్య కాలంలోనే దాదాపు 200 మంది కోర్టుకు పోవడం జరిగింది. మరి కోర్టుకు పోయిన వాళ్ళకు 8 వారాలలో వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మరి అది కూడా ఎలాంటి చలనం లేదు. మరి ఈ విధంగా మరి ఇటీవల ఒక ఉపాధ్యాయుడు ఏంటంటే నాకు ఎలాంటి పెన్షన్ బెనిఫిట్స్ రాలేదు కాబట్టి నాకు సావే శరణ్యం అనేటువంటి విధంగా వాట్సాప్లో పెట్టడం, మరి ఆ విధంగా వచ్చేసింది. మరి ఈ రోజులలో రైతులు కానీ చచ్చేటువంటి పరిస్థితిలో ఉంటే, అదేవిధంగా 35, 36 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత కూడా మాకు న్యాయంగా వచ్చేటువంటి మేము దాచుకున్న డబ్బులు కూడా మాకు వస్తుంది. ఎందుకంటే మేము మా సర్వీస్ కాలంలో జీపీఎఫ్ పెట్టుకుంటాం. ప్రతి ఒక్క ఉద్యోగి దాదాపుగా జీపీఎఫ్లో 10,000 నుంచి 15,000 దాకా దాచుకుంటాం. టీఎస్జీఎల్ఏ ఉంటుంది. ఆ డబ్బులు కూడా మాకు వచ్చే పరిస్థితి లేదు, మేము దాచుకున్న డబ్బులు. మరి ఇక గవర్నమెంట్ మాకు ఇచ్చేది ఒక గ్రాట్యుటీ తప్ప వేరే అదనంగా ఏం లేదు.
మా యొక్క సర్వీస్కి రావాల్సినటువంటి సుమారుగా 50 నుంచి 60 లక్షల వరకు మరి ఆ అమౌంట్ ప్రభుత్వం నుంచి రాకపోవడం, మరి ఈరోజు పదవీ విరమణ పొందినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ వారు చాలా ఆర్థికమైనటువంటి మీ పరిచయం కూడా చేస్తారు.
నా పేరు రామకృష్ణారెడ్డి. 2000 ఏప్రిల్ 24లో రిటైర్ అయినాను నేను. కాకపోతే అందరం అవి కూడా ఏమనుకుంటారంటే 3 ఏళ్ళు పెరిగింది మాది వస్తాయని అనుకున్నాం. ఏది రాకపోయే వరకే మా కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంది, మా పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని కొన్ని ఇచ్చే వరకు మా జీపీ పని ఇబ్బందులు పడుతున్నాం మేము. కాకపోతే మాకున్నట్టు ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ మాకున్న నమ్మకం ఎక్కువ ఉంది. అంతకంటే ఎక్కువ మా పిఆర్టీ సంఘానికి కూడా విన్నవించినాం మేము. నల్గొండ జిల్లాకి చేసినాం, రాష్ట్రానికి చేసినాం, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకున్న సమస్యలను తీర్చని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద మాకున్నటువంటి అపారమైన నమ్మకం అన్నట్టు, అపారమైన నమ్మకం ఉంది. భట్టి గారి మీద ఎక్కువ నమ్మకం ఉంది, మా రెవెన్యూ మంత్రి గారి మీద. ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు మాకు లేకుండా చేస్తున్నాం. అంటే గవర్నమెంట్లో మేము కూడా మీరు కూడా మేము ఒక భాగమే అనుకుంటున్నాం మేము. కాకపోతే మా రిటైర్ అయిన పక్క పెట్టేసరికి మేము మార్చికి వెళ్ళి మా ఏం చేసుకోపోతున్నాం. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఆయన మనసులో ఉన్నది, మనసులో ఉన్నదాన్ని మాకు ఇస్తే మేము కూడా కొద్దిగా సంతోషపడతాం. మా పిల్లలు మేము కూడా అందరం ఎంప్లాయీస్ అంటే 100% తక్కువ మందే ఉంటారు. అంటే ఉన్నవాళ్ళు కంటే తక్కువ, లేని వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి అది గమనించి రేవంత్ రెడ్డి గారు అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము అంత సపోర్ట్గా ఉన్నాం. మేము ఉన్నది కూడా వారికి తెలుసు. కాబట్టి రిటైర్ వాళ్ళు పక్క పెట్టకుండా మేము ఇన్నేళ్ళకి వెళ్ళి 10 నెలలకి వెళ్ళి మేము ఎంత క్షోభ అనుభవిస్తున్నాం, ఆ క్షోభను మమ్మల్ని బయటకు వెళ్ళేస్తారని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. ఆలోచించడం కాకుండా మాకు గవర్నమెంట్ 100% మాకు నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారి మీద, భట్టి మీద, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళంటే ఎక్కువ ప్రేమ మాకు. ప్రస్తుతం మా మంత్రి గారు, మా నల్గొండ మంత్రి గారు వాళ్ళు 100% మాకు న్యాయం చేస్తున్న ఒక ఆలోచనతో మంత్రి గారిని కూడా కలిసి మరొకటి విన్నవిస్తే ఈ మధ్యలోనే ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే మాకు ఏం లాభం లేదు, 10 నెలలు అయింది కదా, మేము ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, మా బాధ లేదని చెప్పి.